Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఈ యొక్క రాజ్యం దేశము నువ్వు అల్లారు ముద్దుగా పరిపాలన చెయ్యవురా నా కొడుక మల్లయ్యా.
ఈ రాజ్యం ఈ దేశము నన్నేలు అని నాయన నా చేతులు పెడతన్నావు. రాజ్యం దేశం ఏలన్నంటే ఏలంత దమ్ము నాకున్నదా? చేతుకున్న ఐదేళ్ళు ఒక్క తీరే ఉన్నాయా? ఏలుకి ఏలుకు అంతనే లేదా? నువ్వు రాజు ఎక్కడ, నేను సుంకరోడ్ని ఎక్కడా? అయ్యా నీ రాజ్యము దేశము నేను ఏలన్నన్న కోరిక నాకుంటదా తండ్రి? రాజ్యము దేశము నేను కాపాడుతా గాని నీ తోడ పుట్టినారు రాజవర్యో,
పుట్టినారు
ఏ నీ తోడ పుట్టినారు రాజవర్యా,
అయ్యో నీ తోడ పుట్టినారు రాజవర్యా,
నీ కూడా పెరిగినారు రాజవర్యా,
అయ్యో నీ కూడా వెలిగినారు రాజవర్యా,
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా,
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా.
నీ తోడ పుట్టిండు నీ కూడా పెరిగిండ్రు నీ ఇద్దరు తమ్ములు. వాళ్ళు చెయ్యని దొంగతనం లేదు, చెయ్యని వ్యభిచారం లేదు. ఎక్కడ గౌన్ల ఈత చెట్టు ఉంటే ఈత చెట్టు ఇడుచుకొని తాగుతారు. ఎక్కడ తాడి చెట్టు ఉంటే అక్కడనే నాలుగైదు దంగాలు ఎక్కుతారు, బాగా తాగుతారు నీ తమ్ములు. రాజ్యము దేశము నా చేతులు పెట్టి ఈ రాజ్యం విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోయాక నీ ఇద్దరు తమ్ములు పాపాత్ములు. వాళ్లకు పాపం లేదు, వాళ్లకు పుణ్యం లేదు. వాళ్ళు వాడింది ఆట, వాళ్ళు పాడింది పాట. సుంకరోడా నువ్వెట్ట రాజ్యం వెళ్తారని కత్తిని మీదకెళ్ళి గుంజిన ప్రాణం ఇద్దరు కింద పడదొక్కి, అయ్యా నీ తోడ పుట్టినారు రాజవర్యా,
అయ్యో నీ తోడ పుట్టినారు రాజవర్యా,
నీ కూడా పెరిగినారు రాజవర్యా,
అయ్యో నీ కూడా వెలిగినారు రాజవర్యా,
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా.
నీ ఇద్దరు తమ్ములయ్యా రాజవర్యా.
నాయనా కాలు చేత నలుగురు పొల్లగాళ్ళు తండ్రి, నాకు కాలు చేత నలుగురు పొల్లగాళ్ళు నన్ను చంపుతారు నీ తమ్ములు పాపాత్ములు.
ఇక్కడ తీసుకొచ్చినావు
నలుగురా కొడుకా? అయ్యా నేను కాలు చేత నలుగురు పోరగాళ్ళు పుట్టిరు నాయన.
నలుగురు
నేను అసలే పెళ్ళానికి ఒక్కన్ని.
ఏ కనుమళ్ళు అందరు ఉంటారా?
అట్లా కాదయ్యా, నా పెళ్ళానికి అవ్వ లేదు, అన్న లేడు, తమ్ముడు లేడు, ఎవ్వరు లేడు. ఎందుకంటే నా పెళ్లి అయినాకనే నేను అడుగు పెట్టంగానే 6 నెలలకు అత్తమామ పుట్టుకు.
లక్ష్మీ వచ్చిందిరా.
అయితే నా పెళ్ళైనాక ఏం వచ్చిందో 3 నెలలకే అత్త వచ్చింది.
ఆ.
6 నెలలు
అంతే.
ఇక 6 నెలల వరకే మా బుగ్గెగిరిపోయినట్టు పుట్టుకోన్నాడు.
ఆ.
ఎవరు పెద్ద పిట్ట వచ్చినట్టు వచ్చినట్టు నా ఇంట్లో
అరే నా కాడుకు మూత్రమే గట్ల కావచ్చు.
ముహూర్తం రా, అడుగు మూత్రం కాదు, అడుగు ముహూర్తం.
మూత్రం నాకు చదువు వస్తుందా, నాకు శాస్త్రం వస్తుందా?
అక్కడ
అయ్యా నేను కాలు చేత నలుగురు ఓరగలు తండ్రి.
కొడుక ఇద్దరు పోరగాళ్ళు అయితే కన్నారు, కానీ ఇంకిద్దరు ఎక్కన్నారా బయట?
ఉన్నారు ఎక్కడంటే
ఎన్నో ఉంటారు తండ్రి.
ఎక్కడో కాడ
పునావేరు పునావేరు.
అందుకోరు వాళ్ళు పునా వేరు, దేశం వేరు రాదు.
అవుట్ ఆఫ్.
అంతేనంటవా?
నాయన నీ ఇద్దరు తమ్ముల పిలిచి వాళ్ళు ఏలు అంటే నేను రాజ్యం ఎంత, లేకపోతే వాళ్ళకి ఇక నువ్వు వెళ్ళిపోయాక వాళ్ళు నన్ను పెండం దొక్కినట్టు దొక్కుతారు లంగలు వాళ్ళు.
ఒరే కొడుక, నీకచ్చిన పర్వాలేదు కొడుక, భయపడ కొడుక, బాధన ఉన్న ముగులు జంద కొడుక, భుజాన ఉన్న చెడవ కొడుక, జేబున ఉన్నారా? అయ్యా నాకు రాజ్యం ఎప్పదే అప్పచెప్పుతన్నావు, రాజ్యాన రాజులు మీరున్నారు, దేశాన దొరలు మీరున్నారు. నేను కులాన సుంకరి వాణ్ణి, నేనెక్కడ మీరెక్కడ, రాజ్య పరిపాలన నేనెట్లా చెయ్యాలంటున్నావా? అందుకే అన్నారు కొడుక, కులము లోపల ఒక్కడు గుణవంతుడున్నను కులము వెలయువాని గుణము చేత. కులము లోపల ఒక్కడు గుణవంతుడున్నా ఆ కులమంతా బాగుపడుతుంది.
అవును
కులము లోపల ఒక్కడు గుణవంతుడున్నను కులము వెలయువాని గుణము చేత. మరి కొడుక నువ్వు ఒక్క గుణవంతుడు ఉంటేనే పైకి వస్తుంది.
అవును
కావున నీవు నీ గుణము కులం అన్నది లెక్క కాదు కొడుక. నువ్వెంతైనా కానీ ఇప్పుడు నా తమ్ములకు భయపడుతున్నావు, నీకు వచ్చిన పర్వాలేదు కొడుక. నా ఇద్దరు తమ్ముల ముంగట ఇద్దరు తమ్ముల పిలిచి నా తమ్ముడు చూడంగా రాజ్యం నీకు అప్ప చెప్పుతా, నీకు వచ్చిన పర్వాలేదు. వాళ్ళు ఒకవేళ నిన్నేమన్నా అన్నట్టయితే కుర్రంగా వాళ్ళ సిరుసు కొత్త భయపడకురా కొడుక రమ్మన్నాడు. తమ్ముడా అనపాలక రాజా, తమ్ముడా తన పాలక రాజా,
అన్నయ్య,
అన్నయ్యా
ఇక రాండ్రి.
ఓ లంగలు పరమ దొంగలు, మోటార్లు ఎత్తుకొస్తారు ఈ బాడుకాలు.
వీళ్ళే ఇద్దరు తమ్ముడు.
అరే తమ్ములాలా,
ఏంది అన్నయ్య?
మోటార్లు టాటార్లు ఎత్తుకొస్తారు, స్టాటార్లు పొద్దుకంగా పోతారు లంజగాళ్ళు.
నమస్తే మళ్ళా గిటు గిటు చూడు
కేవలు కేవలు కోసుకొచ్చిన బాబు కాదు వీళ్ళు.
అరే
ఎవరు మళ్ళా నమస్తే.
అయ్యా సర్కార్, ఓ నాశనం అవుతుంది రో నాయనా.
బొంతలోనే పాటి కొట్టించిన ఇవాళ. అటు ఇటు
అటు
మళ్ళా
అయితే
నమస్తే నమస్తే.
నమస్తే.
ఆగో నాయనా ఇప్పుడే నమస్తే అంటారు, ఒకడేమో మీసాలు తిప్పుతాడు
ఆగో నమస్తే అన్నదా బాబు, నమస్తే అన్నదా.
అంటారు.
ఆగో ఇక చూడు
వానికి పిచ్చిలేస్తే ఆయన గుండు గీకిచ్చారు అందుకొని, ఆయనకి ఈద పిచ్చి అందుకొని గీకిర్రు.
ఎవలకు నాకా? అరే బరాబరే.
అయ్యా నాయనా అబ్బో వీళ్ళు ఇప్పుడే దండం పెడతాను, వాడు మీసాలు లేకున్నా కానీ
మలయ శనార్థి
కన్నడంటే కన్నడ
మీసాల మీద చేయొత్తాడు.
వాళ్ళు
అయ్యా నన్నేమో చేస్తారు బాంచను తండ్రి.
వాగోటుకు చిరుత తిరుగుతుందా నాకు అటుమొక్కనే ఎత్తాకుంటా నేను.
చంపి ఏంటంటే చిరుత కొరికిందని చెప్తారా?
వస్తానే.
మా
ఇంత అధ్వానం వారా మీ ఇల్లు నా మీద ఎందుకురా మీకు ఇంత పగ?
పోస్ట్ మార్టం లేదు ఏమి లేదు, పోస్ట్ మార్టం కూడా లేదు.
పోస్ట్ మార్టం కూడా లేదు మరి.
అంతేనా?
అంతే.
ఎందుకురా నా మీద గింత పగ? మీ సొమ్ము తింటానా మీ ఊరికి వచ్చినందుకు గాడిది చేస్తారా నన్ను?
ఏ నీడ బాగా తిరుగుతా లోపల.
అయ్యా ఈ రాజ్యం దేశం మాత్రం నన్ను ఏలు అంటాను, నువ్వు ఎట్లా అప్ప చెప్పినో అట్లా ఇస్తా గది.
కొడుక
నేనేమన్నా వేసుకుంటానా తండ్రి? భూములు నాకెందుకు, జాగ నాకెందుకు, మంచి మాట మంచిగా ఉండాల తండ్రి. ఆ నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలు బంగుళాలు నాకెందుకు, భవంతులు నాకెందుకు, కురిసి నాకెందుకు తండ్రి? ఆ కురిసి పక్క పొంటి ఓ కట్టె కురిసి వేసుకొని రాజ్యం వెళ్తా నీ కురిసి మీద కూకుండే దమ్ము నాకున్నదా? ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవదబోదు, ఈ ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. ధరణిలో వెయ్యేళ్ళు తనువు నిలవగబోదు, ఈ ధనమెప్పటికీ శాశ్వతంబు కాదు. తారాసు తాదులు తన వెంట రాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరే. ఘనమైన సంపదలు ఎన్ని కలిగియున్నా గోచి మాత్రమెంట గొంటవోరే. బంధు జలంబు నిన్ను బ్రతికించుదురలేరు, నీ బల పరాక్రమమేమి పనికిరాదు.
అరెరెరెరే.
వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసటి వానికి పరమ సుఖంబు. భూషణ శ్రీ వికాస వాస ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బంగుళాలు నాకెందుకు, భవంతులు నాకెందుకు, ఉన్నన్ని రోజులు మాట మంచిది కావాల తండ్రి. అందుకేమో పర్వాలేదు రాజావర్యో. రాజ్యమేంత తల్లి, దేశమేంత తల్లి.
కొడకా
నువ్వు బుక్కెడన్నం పెడితే నీ బుక్కెడన్నం తిని బతికిన తల్లి. అర్తివాని చేతుల కారం పెడతారవా, రాజ్యాల కాదు చేస్తారంటారమ్మా. తిన్నవేమో మర్తమా తల్లి.
మరవద్దు కొడక.
ఇవాళ కొత్తూరు వారి ఇంటి లోపల ఈ రోజు రామనామ సంకీర్తన చేస్తున్నాము కాబట్టి ఇక్కడ ముచ్చట ఇంకో కాడ ఎప్పుదము. ఆగో కడుపు నిండా అన్నం పెట్టి కన్న బిడ్డలో భావించినందుకు నాలుగుళ్ళకు వాళ్ళ పేరాలు చేస్తాము బిడ్డ.
కొడక సుంకరి వల్లన్నా నీ గుణం మెచ్చినవు కొడక.
చూస్తారు బాగా.
అచ్చమైన మాణిక్యములో మాణిక్యం అన్నము, మట్టిలో మట్టికే అన్నముర కొడక.
ఏనకేలకు అంతరం లేదా 5 ఏళ్ళు ఒక్క తీరున్నాయి అన్నం కొడుకో.
అమ్మా
మేము వచ్చరాక రాజ్యం కాపాడు, దేశం కాపాడు అని సుందరగిరి మహారాజు ఆ సుగుణావతి దేవి అనపాల రాజు తనపాల రాజు ఉండంగా సుగ్గరి మల్లన్నకు రాజ్యం అప్ప చెప్పిండ్రు.
ఓరి
నాదా ప్రాణేశ్వర, తిరుపతి శ్రీరంగము ఓనంది మానంది కాశీ కాళేశ్వరం తిరుగుదాము. ఏ దేవుడన్న మెచ్చి ఏ దేవతన్న మెచ్చి బలమోడి కడితేనే ఎనకో మర్రి వద్దాము. ఏ దేవుడు మెచ్చక ఏ దేవత మెచ్చక బలమోడి కట్టకపోతే ఈ రాజ్యం మనం రావద్దు నాదా, ప్రజలు మన ముఖములు ఉంచవద్దయ్యా.
సరే బామ్మ, నువ్వు పని
బయలుదేరిండ్రు దేవా భార్యాభర్తలైనా. వాడలన్నా వెళ్ళినారు వారి మేడాలే అమ్మ, వాడలన్నా వెళ్ళినారు వారి మేడాలే అమ్మ, వాడలన్నా వెళ్ళినారు. ఊరు ఏడా వాసినారు ఉల్లి మల్లె
ఊరేడా వాసినారు,
పల్లెలేడా వాసినారు పట్న విడిసేనా వాళ్ళు.
పల్లె వాసినారు,
తిరుపతి శ్రీరంగమైన
తిరగబట్టేనా వాళ్ళు తిరుపతి శ్రీరంగమైనా, తిరుపతి శ్రీరంగమైనా
కాశీ కాళేశ్వరము
తిరగబట్టేనా వాళ్ళు కాశీ కాళేశ్వరము,
ఓనంది మానంది
తిరగబట్టేనా వాళ్ళు ఓ నంది మా నంది.
ఎందున ఏ దేవుడైనా అంది
అయ్యా ఎందునాయే దేవుడైనా
ఓ దేవా నీ నామ స్మరణ
అయ్యా ఓ దేవా నీ నామా,
స్మరణ వరువములో
అయ్యా ఓ దేవా నీ నామా.
రామ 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 రామ
రామ రఘురామ దేవ రామ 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 రామ
రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
ఎన్ని దేవుళ్ళ పూజలు చేసిన గాని కలలోన దేవుడు కల చెప్పుతలేడు, మదిలోన దేవుడు మాట చెప్పకపాయనా. ఇక అట్ల కొంత దూరమైన పోత ఉన్నారే అమ్మ,
అట్ల కొంత దూరమైనా
ఓ నాదా భగవంతుడు రావాలి మన పూజలు మన సేవలు మెచ్చాలి రాదో. ఎవరు రాక మన పూజలు మెచ్చక మనకు బలము దొరకకపోతే వెనక మర్రిపోవద్దయ్యా.
సరే బామా, నీవన్న విధంగా అవుదాం.
అట్లా గల్లబడుతుంది పారేటి గంగ. పెళ్లి నాడు మనకు బ్రాహ్మణయ్య ఏ విధంగా బ్రహ్మ ముళ్ళు వేసిండో అదే విధంగా బ్రహ్మ ముళ్ళు వేసుకొని ఆ గంగ బేటి పోయి గంగ లోపల దునికి చచ్చిపోదామయ్యా. ఏనుగోలు వచ్చి వెనక మర్రి ఎట్లా పోదాము నాదో, ప్రజలకు మన ముఖం ఎట్లా ఉంచుదామని భార్య భర్తలు ఇద్దరు అట్ల కొంత దూరమైన పోత ఉన్నారే.
అట్ల కొంత దూరమైనా
తల్లిదండ్రి మాట అయినని
కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని.
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రుల మాటలు వినని,
బిడ్డలెందుకు
రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని.
బిడ్డలెందుకు రారయ్యా తల్లిదండ్రుల మాటలు వినని,
మరవమిచ్చి చెప్పరాని
మాటలాడని తోపులెందుకు రోరయ్యా, మరమిచ్చి మాటలాడని.
దోవలెందుకు రారయ్యా మరణించి చెప్పరాని,
చేతికద్దం ఇచ్చేందుకు రోరయ్యా, గుడ్డివానికి చేతికద్దము.
ఈటి ఎందుకు రారయ్యా గుడ్డివారికి చేతి కట్టం,
ఇచ్చుడెందుకు రోరయ్యా
అయ్యా గుడ్డివానికి చేతికద్దము.
ఈటి ఎందుకు రారయ్యా గుడ్డివారికి చేతి కట్టం,
కనుసైగా
తెలుసుకొని వారి ఎందుకు రోరయ్యా, కన్ను సైగా తెలుసుకొని.
వారి ఎందుకు రారయ్యా కనసైగా తెలుసుకోని,
వారి
ఎందుకు రోరయ్యా, కన్ను సైగా తెలుసుకొని.
వారి ఎందుకు రారయ్యా కనసైగా తెలుసుకోని.
రామ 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 దేవ రామ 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 రామ.
రామ రామ దేవా రామ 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 రామ.
నా భార్య భర్తలు ఇద్దరే అమ్మా. అట్లా గంగ లోపల దురికి చచ్చిపోదామని రావంగా అదే గంగ ఒడ్లల్లో ఒక్క శివుని గుడి గల్లబడ్డది. నాదా కొట్టంగ కొట్టంగ ఒక్క రవతాట తిట్టంగ తిట్టంగ ఒక్క మాట పెట్టంగ ఒక్క శాపన పొయ్యంగ దోషడు మన్ను అన్నారు. ఏ పుట్టల ఏ శేషుడున్నాడో, ఏ చెట్టు మీద ఏ బిట్టున్నదో, ఏ బిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవబోదు. ఆఖరికి నాదా శివుని గుళ్ళల్ల పూజలు చేద్దామా అని శివుని గుడి కాడికి వచ్చిండ్రు భార్య భర్తలిద్దరు.
ఇందుగలడు అందు లేడన్న సందేహంబు వలదు, ఎందెంది వెతికిన అందందగలడు నమ్ముకున్నోనికి నాభి అందు ఉంటాడు నారాయణుడు ఎప్పటికీ. గరళ కంఠ గౌరీ మనోరుడ నీలకంఠుడ నిత్యాదినందుడ పులిచేరు మాంబదరుడ గజచెరు మాంబదరుడ గంగాధర నీలిమేఘ శాముడ నిత్యాది నందుడ నా తండ్రి లోకాల శంకర. ఎందరు మహిమలు దొరికిన గాని నాయన్నో అయ్యో వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవలకు తెలవయ్యా ఓ పెద్దలాలా. అమ్మ పార్వతీదేవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తివి నీవు. ఆగో నా తల్లి పార్వతీదేవి అల్లి పూలు రెండైన అర్థాలు వేరైన ఆడొల్ల మరుము ఆడొల్లకు తెలుస్తుంది, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగొల్ల మరుము మొగొల్లకు తెలుస్తుంది. నా తల్లి పార్వతీదేవి నీకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా రేణుకా ఎల్లమ్మను ఓడిగట్టుకున్నావు, నల్ల పోషమ్మను ఓడిగట్టుకున్నావు. నా తల్లి పార్వతీదేవి నీకిద్దరు కొడుకులున్నట్టుగా నాకొక్క కొడుకుని ఇండ్రి, ఇద్దరు బిడ్డలున్నట్టుగా నాకొక్క బిడ్డని అని గుల్లలు సుత్తి పెట్టి పూలతోని పూలాభిషేకాలు, పాలతోని పాలాభిషేకాలు వేసి ఆగో అభిషేకో ప్రియా శంకర అలంకరో ప్రియ విష్ణువు కలత ప్రియ నారద కలత ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ అని ఆ పూలాభిషేకాలు పాలాభిషేకాలు గంధాభిషేకాలు వేసి ఆ గుడి లోపల సుందాన గుళ్ళను శుద్ధి పెట్టి గంధాన గోడలకు సున్నాలు వేసి నూటద్దాలు పెట్టిన చవకులు దాపి ఎదురు మండారు ఎదురు పోసి పందు మండారు పారబోసి గుడి లోపల పూజలు ఎట్లా ఎత్తున్నది ఓ తల్లులారో, ఎట్లా పూజలు ఎత్తున్నది సర్వేశ్వర అని పదల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఓం బోలా శంకర హర హర ఓం బోలా శంకర, ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర, ఓం నమో శివాయ హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి నీ జడలో గంగను,
దాసి
జంగమ వేషము వేసి నీ జడలో గంగను,
దాసి
గంగను బ్రోసిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగా, చీకటి వాపి వెన్నెల చూసిన
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
నీ చేతుల శూలము బట్టి నీ మెడలో పామును
చుట్టి
చేతుల శూలము బట్టి నీ మెడలో పామును
చుట్టి
భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఆ మార్కాండేయుని గని శివలింగములో ఉదయి,
ఉదయించి
మార్కాండేయుని గని శివలింగములో ఉదయి,
ఉదయించి
భక్తుల బ్రోసిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
దేవా దేవో శ్రీ జగన్నాథ మురారి పాయి మాం పరంధామ ఈశ్వర మహేశ్వర, అన్ని దేవతల పూజలు చేసి నీ గుడి లోపల పూజలు చేస్తన్న తండ్రి, కొడుకులైనా పర్వాలేదు, బిడ్డలైనా పర్వాలేదు, సంతాన ఫలం ఇవ్వని. ఏ పూజలన్నరో ఎత్తనే ఉన్నది, అగో పూజలన్నరో ఎత్తనే ఉన్నది.
అయ్యో రామ.